Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mister Vasudev, to the Hindi cinema. I must say his last film was a super duper blockbuster hit. Uniki? Well, we are about to make it now in Hindi.
Background?
ముందు వెనక ఎవరూ లేరు. He is nobody.
I've got some more great news to share with all of you. We're gonna be making two more very high budget films with him.
Mister Vasudev, mister Vasudev, आपके ऊपर अरेस्ट वारंट है, आपको हमारे साथ चलना पड़ेगा।
Uh, well, uh, this is a shocking news for us, and our company doesn't entertain this kind of stuff. I'm calling this announcement off.
అదే మా రోజుల్లో దాసరి గారు, రాఘవేంద్రరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు. పరువు మొత్తం ముంబైలో తీసేసినాడు వాడు.
వాసు
వాసు వాడే.
సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని.
డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసిస్తే నాకేం సంబంధం అయ్యా? ప్రపంచంలో కథలన్నీ నాకు తెలుస్తాయా ఏంటి? అది ఆయన తలనొప్పి. అయినా ఇవన్నీ క్లియర్గా అగ్రిమెంట్లు మేము రాసేసుకున్నాం. అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయే బాధ్యుడు.
The brain can generate four kinds of waves: delta, theta, alpha and beta. And each of these states.
హా పాపా.
అమ్మ కీర్తి, ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి ఉన్నాడు కదా, అతను అరెస్ట్ చేశారట. న్యూస్ చూసావా?
వాసునా?
ఆ వాసు, ఆ అబ్బాయినే.
ఎందుకు?
ఏదో కాపీరైట్ కేసు అంట. ఈరోజు పొద్దున్నే అరెస్ట్ చేశారు. ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను చూడు.
ఓ, చూసి కాల్ చేస్తాను.
హలో అన్నా, ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న. అదే ఫిలిం డైరెక్టర్ కేసు ఉంది కదా. నా ఫ్రెండ్ అన్న, నా దోస్త్. యా, అయ్యో వాడు అస్సలు అలాంటోడు కాదన్న, ఎవరో ఇరికిచ్చారు వాడిని. ఓకే అన్న, ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న. Okay okay bye.
తనే పద్మావతి, నా కజిన్.
ఓ
అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు. చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునేవాళ్ళు.
మరి తొందరకి తీసుకొచ్చా ఏంటి?
తను కాలేజ్లో gold medalist.
Oh
Madam good morning.
Good morning.
నా drunk and drive case madam, కొంచెం మీరే చూడాలి మేడం.
మూడు వందలు వచ్చిందయ్యా రీడింగ్. మనిషి వాడు ఎవడైనా అంత తాగుతాడా? జడ్జ్ గారు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను.
హాయ్ పద్దు, ఎలా ఉన్నావు?
కాస్త చిరాగ్గా ఉన్నా.
ఆంటీ అంకుల్ బాగున్నారా?
తెలీదు, కలిసి చాలా రోజులైంది.
నేను కూడా నిన్ను చాలాసార్లు కలుద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు.
ఏదైనా కేసు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరూ నన్ను కలవరని నాకు తెలుసు. పనేంటి?
చెప్పాను కదా, వాసు అని నా friend, film director case.
Yes yes, న్యూస్లో చూశాను. ప్రెస్ మీట్లో అరెస్ట్ చేశారండగా పాపం. మీ ఫ్రెండేనా? So sad.
అవునండి, మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి.
మీరేం చేస్తుంటారు?
నా నాకు కాఫీ షాప్ ఉంది.
మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా?
లేదండి, బిల్ ఇస్తాం. అర్థమైంది, ఆఫ్ కోర్స్. మీ బిల్ ఎంతో చెప్పండి, I pay.
చెప్తా. ముందు నేను ఒకసారి అక్యూస్ని కలవాలి.
స్టేషన్లో ఉన్నాడు, రండి వెళ్దాం ప్లీజ్. నువ్వు చెప్పింది నిజమే, ఏమైనా ఎక్కువసార్లు కలవలేం.
Hi Vasu, I'm Padmavathi, your lawyer.
What's happening? నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
ఇండియాలోకెల్లా అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రించ్మెంట్ కేసు పెట్టారు.
నా
నువ్వు తీసిన సినిమా, రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని.
What non sense.
నేను ఈ కేసు మొత్తం స్టడీ చేశాను. I will come to the point. Generally కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది. ఇదేమి మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ are మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు.
తప్పు ఒప్పేసుకోవాలా? నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు?
నేను ఎవరిని క్షమాపణ అడిగే ఛాన్సే లేదు. నేను ఎవరి బుక్స్ కాపీ కొట్టలేదు. అవి నా సొంత కథలు. రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశాను. ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి.
ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన books, exact same to same రాసావు. అరే, కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంటాయా నీకు? యాజ్ it is రాసావు. ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని.
చూడు, ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కొట్టానంటే మర్యాద ఉండదు. ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు. ఇది ఎవరు రాశాడు నాకు తెలియదు. అసలు నాకు బెంగాలీ రాదు.
డాక్టర్స్ దగ్గర, లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు. నిజం ఒప్పుకుంటే నీకే మంచిది.
అసలు నువ్వు నా లాయర్వా అపోనెంట్ లాయర్వా? ఒప్పేసుకో ఒప్పేసుకో, నేను దాని నుంచి వద్దు ప్రశ్న. నేను కాపీ కొట్టలేదంటే నీకు అర్థం కావట్లేదా?
హలో, మెల్లగా.
నాకు అర్థమైతే సరిపోదు, కోర్టుకి కావాల్సింది ప్రూఫ్. నువ్వు కాపీ కొట్టలేదని
అది ప్రూవ్ చేయడం లాయర్గా నీ బాధ్యత.
ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు. ఎవిడెన్స్ నీకు అగేన్స్ట్ గానే ఉంది.
నీవు అలాగా చెప్పు, వేరే లాయర్ని పెట్టుకుంటావు.
Okay, good luck.
Okay, పక్క ఈ నమ్మ.